ఈ రోజున తమ్మిలేరు రిజర్వాయర్ ప్రాజెక్టు పరిధిలో ఉన్న టీసీలు మొత్తానికి కూడా ప్రాజెక్ట్ కమిటీ ఇక్కడ డీసీ చైర్మన్ లేరు కాబట్టి ఉన్న టీసీలోంచి ప్రాజెక్ట్ కమిటీ మధ్యధరా ప్రాజెక్ట్ అవటం వల్ల ప్రాజెక్ట్ కమిటీ ఎన్నికలన్నీ కూడా ఏకగ్రీవంగా జరిగినాయి. ఇట్లా మన చాట్రాయి మండలం నుంచి కూడా పోలవరం గ్రామానికి వచ్చిన వ్యక్తి ఎర్రా రమేష్ గారు. ఎర్రా రమేష్ గారు రైతు కుటుంబం నుంచి అనేక కార్యక్రమాలు చేస్తూ రైతుల అభివృద్ధి కోసం, తెలుగుదేశం పార్టీ కోసం కూడా పనిచేసే వ్యక్తి. అట్లాగే ఈ రోజున నామినేషన్ అవ్వడానికి కారణం ముఖ్యంగా మన మంత్రి పార్ధసారథి గారు. పార్ధసారథి గారు ఈ ఉమ్మడి మనం గతంలో ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నా కానీ, ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా వెళ్ళినా కానీ గతంలో ఉన్న విధానాలకి అన్నిటి కూడా భిన్నంగా ఉండి ఎక్కడా ఎన్నికలు జరగకూడదు. రెండు జిల్లాలు ఏలూరు జిల్లా, కృష్ణా జిల్లా కింద గతంలో ఉన్నా కానీ ఇప్పుడు అంతా ఏలూరు జిల్లా అయినా కానీ పక్క నియోజకవర్గాల అందరి నాయకులతో కూడా సమన్వయం చేసి ఏకగ్రీవంగా మన చాట్రాయి మండలానికి ఇవ్వటం, తమ్మిలేరు రిజర్వ్ ప్రాజెక్టు చైర్మన్గా ఎర్ర రమేష్ గారికి ఇవ్వటం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఈ విధంగా మా మంత్రి గారి నియోజకవర్గంలో ఈ ప్రాజెక్టు భాగం ఎక్కువగా ఉన్న మనకి ఆయకట్టు తీర్ణం తక్కువ ఉన్నా కానీ ప్రాజెక్టు పరిధి కృష్ణా జిల్లాలో ఉండేది అంటే ఇప్పుడు ఏలూరు జిల్లా మాకే ఎక్కువ చాట్రాయి మండలంలో ప్రాజెక్టు ఉంది కాబట్టి ఈ ప్రాజెక్టు అభివృద్ధి చెందాలంటే చింతలపూడి ఎత్తిపోతల పథకం ఫేజ్ 2లో నుంచి మనం తీసుకొచ్చి గోదావరి నీళ్ళని కూడా మన తమ్మిలేరు ప్రాజెక్టులో కనుక కల్పిస్తే రేపు భవిష్యత్ తరాలు, ఇవాళ రాజకీయాల్లో ఎవరు ఉన్నామనేది కాదు ముఖ్యం, ఇచ్చిన అధికారంలో ఈ పని చేస్తే శాశ్వతంగా జీవితకాలం ఈ భూమి ఉన్నంతకాలం కూడా రైతాంగానికి మేలు జరిగిద్ది. ఆ విధమైన పనులు చేయడానికి కూడా మా మంత్రి గారికి ఎక్కువ అవకాశం ఉంది. ఆయన రాష్ట్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ చింతలపూడి ఎత్తిపోతల పథకం ద్వారా గోదావరి నీళ్ళను కూడా తమ్మిలేరు రిజర్వాయర్లు కనుక స్టోరేజ్ చేస్తే ఆ స్టోరేజ్ చేసిన వాటర్ ద్వారాగా రేపు భవిష్యత్తులో చాట్రాయి మండలానికి డ్రింకింగ్ వాటర్ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది. గతంలో మేము 95 సర్పంచ్లుగా ఉన్న టైంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజున జరిగిన విద్యాధరరావు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఆ టైంలో కూడా చాట్రాయి మండలానికి డ్రింకింగ్ వాటర్ పర్పస్ కింద పైలట్ ప్రాజెక్ట్ కింద తమ్మిలేరు రిజర్వాయర్ నుంచి చాట్రాయి, విస్సన్నపేట, రెడ్డిగూడెం 3 మండలాలకి డ్రింకింగ్ వాటర్ పర్పస్ తీసుకెళ్ళడానికి కూడా ఆ రోజున ఒక ప్రయత్నం జరిగింది. కానీ కార్యాచరణ కాలేదు. ఇప్పుడైనా సరే ఈ గోదావరి నీళ్లు మన తమ్మిలేరు రిజర్వాయర్ ప్రాజెక్టులో కనుక వస్తే ఈ చాట్రాయి మండలానికి శాశ్వత ప్రాతిపదికగా డ్రింకింగ్ వాటర్ ఇవ్వటమే కాకుండా అవసరమైతే ఇక్కడి నుంచి విజయరాయి వరకే ఉన్న కూడా రైతాంగానికి ఎంతో మేలు జరిగిద్ది. ఒక విధంగా గొలుసుకట్టు చెరువుల ద్వారాగా ఈ తమ్ములేరు ఆయకట్టు పరివాహకమే కాకుండా గొలుసుకట్టు చెరువుల ద్వారా వేరే గ్రామాల చెరువులు కూడా నీళ్ళు ఇవ్వడం జరుగుద్ది. ఇవన్నీ కూడా మంత్రిగా మా పార్థసారథి గారు ఉండటం వలన సాధ్యపడతాయి. రైతులందరూ కూడా చాలా సంతోషాలతో ఉంటారు. ఈ విధంగా కమిటీ ఏకగ్రీవంగా మా చాట్రాయి మండలానికి ఇచ్చినందుకు మొట్టమొదటిసారిగా పశ్చిమ గోదావరి జిల్లా ఎమ్మెల్యే గారికి, అక్కడ డీసీ సభ్యులకి ఈ విధంగా మాకు రావడానికి కారకులైన మన పార్థసారథి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.